అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారో వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ సింబల్ నొక్కండి. ఈరోజు మనం ఈ వీడియో వచ్చేసి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామని చెప్పాను కదా. యాసంగి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను నా ఎకరం పొలంలో అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియో. ఆ 1 ఎకరంలో వచ్చేసి ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోనా 40 బస్తాలు పండించాను. మళ్ళీ యాసంగి కోసమని అంతకుముందు గడ్డి ఉంది, అందులో గడ్డితో కలిపి మొత్తం కల్టివేషన్ వేసి ఒక 40 డేస్ అవుతుందండి ఇప్పటికి. ఆ 40 డేస్ మొత్తం మక్క పెట్టాను, మొత్తం మురిగిపోయింది, గడ్డి అంతా మురిగిపోయింది. ఈరోజు డిసెంబర్ 28 రోజున నేను ఇది మళ్ళీ దమ్ము చేయిస్తున్నాను. ఆ ఎకరం పొలం దమ్ము చేయిస్తున్నాను. ఆ దమ్ములో ఉన్న దమ్ము వేయించి తర్వాత నెక్స్ట్ ఒక రెండు సార్లు దమ్ము చేయించాను. మెత్తగా అవుతుంది. మెత్తగా అయిన తర్వాత గొర్రె కొట్టించాను అనమాట. మళ్ళీ యాసంగి రెడీ చేస్తున్నాను. ఈసారి నాటు వేసే పద్ధతి కాకుండా వెదజల్లే పద్ధతిలో వేద్దామని డిసైడ్ అయ్యాను. దానివల్ల ఈరోజు దమ్ము వేయించాను. దమ్ము అయిపోయింది. ఇది ఒక మొత్తం ఎకరం పొలం దున్నుతూ ఉంటే కొంగలు చూడండి ఎలా వచ్చాయో. అందులో వానపాములు, ఈ ఓన్లీ నేను ఎరువు జీవామృతం పారించడం వల్ల ఇప్పటికీ 3 టైమ్స్ గడ్డి ఉండడం మరగబెట్టే టైంలో ఒక 3 టైమ్స్ జీవామృతం పారించాను ఎవ్రీ 10 డేస్కి ఒకసారి. అందులో వానపాములు, ఎర్త్ వామ్స్ చాలా ఉన్నాయి, చాలా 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 లక్షలు ఉన్నాయి. వాటిని తినడే పురుగులు వానపాములు కనబడడం వల్ల ఆ కొంగలు వచ్చి వాటిని తినేస్తున్నాయి. చాలా బాధ అనిపించింది. చాలా కొంగలు వచ్చాయి, అబ్బోబ్బో చూస్తూ ఉంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎక్కడున్నది కానీ సడన్గా వచ్చేసినాయి అవి దున్నడం మొదలుపెట్టిన తర్వాత. ఇది ఫస్ట్ మాడి ఇప్పుడు దున్నేది. ఇప్పుడు ఈ రివర్స్ బ్యాక్ వెళ్తున్నది, ఇది ఎడిటింగ్లో రివర్స్ పెట్టాను. ఇది రివర్స్లో వీడియో పెట్టాను. అది చూడండి కొంగలు చూడండి ఎంత తెల్లగా వైట్గా ఆ కొంగలు ఎగురుతుంది, కింద వాటర్లో దాని ప్రతిబింబం కనబడుతుంది. ఈ ఎకరం పొలం దున్నడానికి 2.5 అవర్స్ పట్టింది. దమ్మేసిన తర్వాత గొర్రు కొట్టించడం జరిగింది అదే ట్రాక్టర్ తోటి. చూడండి కొంగలు విజువల్ తీశాను.
వాళ్ళ అలా ఒకసారి కేక పెట్టేసరికి అలా ఎగిరిపోతున్నాయి చూడండి. ఇది ఎర్లీ మార్నింగ్స్ 9:30కి దున్నించడం మొదలుపెట్టాను. 12 లోపు అయిపోయింది మొత్తం కంప్లీటెడ్ ఈ 1 ఎకరం. ఇప్పుడు గొర్రె వేయించాను. గొర్రె ట్రాక్టర్ తోటి ఇప్పుడు వచ్చి ట్రాక్టర్ మీద దున్నుతున్నారు గొర్రు. ఒకప్పుడు పశువులతో దున్నేవాళ్ళు ఎడ్లతోటి, ఇప్పుడు ట్రాక్టర్ తోటి దున్నుతున్నారు. దానికి ట్రాక్టర్ గొర్రు పెడుతున్నారు. కొంచెం ఖర్చు తగ్గించుకుందామని ఆలోచనతో ఆ ట్రాక్టర్ దానితో కంటిన్యూగా చేయించాను. ఈ ఇక ఖర్చులు పెరిగిపోతూ ఉంటే రైతుకు మిగిలేది ఏం తగలడం తప్ప మిగలడం పరిస్థితి లేదు. ఇది ఈసారి తగ్గించుకునే ఏర్పాట్లో భాగంగా నాటేయకుండా ఎదజల్లే పద్ధతిలో ప్రయోగం చేస్తున్నాను. చాలామంది రైతులు చేస్తూ ఉన్నారు. మనం కూడా ఒకసారి చేస్తే ఏమవుతుందో చూద్దామన్న ఆలోచనతోటి మొదలుపెట్టాను ఈ సంవత్సరం ఈ ఏసంగి పంటకి. చూడండి కొంగలు చూడండి, ఒక్కసారి కేక పెట్టేసరికి అది అలా ఎగిరిపోతున్నాయి. చాలా అద్భుతంగా అనిపించింది, అద్భుతమైన దృశ్యం. ఇది రెండో మడి. వానపాములు మాత్రం చాలా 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 విపరీతంగా ఉన్నాయండి వానపాములు. అందులో ఎలాంటి ఇక 2 years నుండి ఇందులో ఏమీ పెస్టిసైడ్స్ వేయలేదు కాబట్టి వానపాములు వచ్చేసి పైకి వచ్చేసాయి. గడ్డి అంతకుముందు దున్నినప్పుడు 40 days back గడ్డితో మొత్తం కలిపి దున్నిచ్చాను కల్టివేషన్ తోటి. అంతకుముందు వీడియో కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను, కావాలంటే మీరు చూసుకోవచ్చు. గడ్డి మొత్తం ఇప్పుడు ఎరువుగా మారిపోయింది, మొత్తం అందులో కలిసిపోయింది, అసలు ఏ లేదు గడ్డి, ఎక్కడ ఆనవాళ్ళు కూడా కనబడటం లేదు. ఇది వచ్చేసి పై మడి అండి, నాలుగో మడి కనబడుతుంది గడ్డి. 45 days అందులో ఉన్న గింజలు దున్ని వెంటనే కోసి వరి కోయడంతో, పొలం కోయడంతో వెంటనే దున్నించడం వల్ల ఆ వరి గింజలు పడిన వరి వచ్చేసిందండి. ఇది మనం ఇప్పుడు దున్నుతున్నది వచ్చేసి మూడో మడి. అది అతను వచ్చేసి మా ఫ్రెండే రామలింగం అని, అతని ట్రాక్టర్ అది. అతనితో గొర్రె కొట్టిద్దామని ఇప్పుడు గొర్రు వేస్తూ గొర్రు దమ్ వేయడం అయిపోయింది. ఇప్పుడు గొర్రు కొడుతున్నాడు. అది వచ్చేసి కిందికి అనాలి, దాన్ని కిందికి వేస్తున్నాడు చూడండి.
అది అలా వేసి వెంటనే దున్నుతున్నారు, గొర్రె అయిపోతుంది. ఈజీ ప్రాసెస్ అనిపించింది, ఎందుకంటే మళ్ళీ రెండెడ్లతోటి అంటే కొంచెం అసలు యాక్చువల్గా ప్రకృతి వ్యవసాయంలో ఎద్దులతోటే చేయాలి, కానీ ఎద్దులతో చేసేవాళ్ళు ఇప్పుడు మా ఊర్లో కొంచెం కష్టంగానే ఉన్నారు, దొరకట్లేదు. ఆ కొంగలు సాయంత్రం వరకు అలా ఉన్నాయి. చూడండి గొర్రు. ఇది మూడో మడి అండి. అప్పటికి 11 అవుతున్నట్టుంది అటు ఇటు టైం. ఇప్పుడు యాసంగి కూడా ఆర్ఎన్ఆర్ తెలంగాణ సోననే 15048నే వేద్దామని రెడీ అయిపోయాము. ఆల్రెడీ నానబెట్టేశాను. ఒక 24 గంటలు నానబెట్టేసిన తర్వాత మళ్ళీ ఒక 24 గంటలు బయట తీసి దాని మీద గడ్డి కప్పి పెట్టడం జరుగుతుంది. ఆ గింజలు వడ్లు వచ్చేసి ఆ ముక్కులు పగిలిన తర్వాత చల్లాలి, వెదజల్లాలని మన సీనియర్ మెంబర్స్ చెప్పారు. ఇంతకుముందు చేస్తున్న రైతులు వాళ్ళని కన్సల్ట్ చేస్తే ఆ విషయం నాకు చెప్పారు. ఇది వచ్చేసి లాస్ట్ చివరి మడి అండి. పైన బోర్లున్న మడికి వచ్చేసింది. కొంగలు మాత్రం ఆ ట్రాక్టర్ ఎక్కడికి వెళ్తే అక్కడ కొత్తగా దున్నడం మొదలు పెడుతున్నప్పుడు అక్కడికి వచ్చేస్తున్నాయి. దానివల్ల అక్కడ ఉన్న పురుగులు, వానపాములు, ఏమైనా క్రిమికీటకాలు ఉంటే వాటిని తినేస్తున్నాయి. అవి చాలా ఉన్నాయి, ఒక 500 600 వరకు వచ్చేసాయండి. కౌంట్ ఏమో చేయలేము కదా, చాలా వచ్చేసాయి. అదొక దృశ్యం, చాలా అద్భుతమైన దృశ్యం. చూడండి, ఇప్పుడు అరిశాను, కేక పెట్టేసరికి అది ఎగిరిపోతున్నాయి కాకులు, కొంగలు, సారీ కొంగలు ఎగిరిపోతున్నాయి. వాటర్లో వాటి ప్రతిబింబం తెల్లగా ఎలా కనబడుతుంది చూడండి. అది చూడండి, బాగుంది కదా. ఇంకన్నీ అలా తిరుగుతున్నాయి. మళ్ళీ ఒకసారి అలా అరిస్తే అలా ఎగిరిపోతున్నాయి. కొంత దూరం వెళ్ళిపోతున్నాయి, మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చేసిందండి అది దున్నడం. ఇది అయిపోతుండగానే మళ్ళీ గొర్రెస్తారు. దమ్ము 2 సార్లు దున్నిన తర్వాత మూడోది వచ్చేసి దమ్ము అది గొర్రెస్తున్నారు. ఇప్పుడు గొర్రు స్టార్ట్ చేశారు.
ఇది మా అంతకుముందు మీకు చెప్పాను కదా, ఇక్కడ డ్రమ్ ఉన్నది ఏంటంటే జీవామృతం తయారు చేశానని చెప్పాను కదా. 27th December 27th ఆదివారం రోజు తయారు చేసానని చెప్పాను కదా. ఇప్పటికి దున్నేటి రోజుకు ఒక 2-3 డేస్ అవుతుంది. 5 డేస్ తర్వాత జీవామృతాన్ని వచ్చేసి పొలంలో బోరు దగ్గర పోయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మరొక వీడియోతోటి మరి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye, take care. Thank you for watching my channel. Thank you very much.